హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Adduri's Channel. నా పేరు అడ్డూరి. ఈరోజు ఎపిసోడ్ 16 మండే. మండే అంటే మీ అందరికీ తెలుసు, నామినేషన్స్ ఈ ప్రక్రియ అనేది ఈరోజు నడుస్తుంది. చూద్దాం అసలు ఈ నామినేషన్ ప్రక్రియ ఎలా నడిచింది ఏంటి అనేది. దీనికన్నా ముందు మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది, నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఈరోజు నామినేషన్స్ బిగిన్ అయ్యే ముందు చిన్న సన్నివేశం అయితే జరిగింది. ఎవరికి? రీతు చౌదరికి, డేమాన్ పవన్కి. ఎవరైతే బయట పనిచేస్తున్నారో వాళ్ళకి హెల్ప్ చేయకుండా వీళ్ళంతా చిట్చాట్ చేసుకుంటున్నారు. తనుజ, పవన్ కళ్యాణ్ అండ్ రీతు లోపల కూర్చొని చిట్చాట్ చేసుకుంటుంటే, మీరు ఎక్కడ కూర్చుంటారేంటి, వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పి అన్నాడు. ఇదే మాట అన్నాడు. ఈ మాటకే రీతు చౌదరి చాలా ఫీల్ అయ్యి, నువ్వు నాకు సారీ చెప్తావు లేవా అని డీమాన్ పవన్ అడగడం, అంటే అది సరదాగా అన్నా సరే ఆమె కొద్దిగా సీరియస్గానే అడిగింది. ఎందుకు అడిగిందంటే, ఆమె వల్ల ఈయన కొంత లాభపడ్డాడు కెప్టెన్సీ విషయంలో, నేను నీకు ఫేవర్ చేశాననేది భావనతోనే ఆయన్ని కొద్దిగా యజమాయిష్ చేయడానికి అయితే ట్రై చేసిందని అయితే క్లియర్గా నాకు అర్థమైంది. బట్ అది తర్వాత నవ్వుకున్నారు, కామన్గా వెళ్ళిపోయింది. కానీ బట్ ఆమెకైతే ఇంటెన్షన్ ఉందని అయితే నాకు అర్థమైంది. యాక్టివిటీ అందరినీ లోపల మెయిన్ రూమ్లోకి రమ్మన్నారు, ఎందుకంటే నామినేషన్స్ చేసే ప్రక్రియ స్టార్ట్ చేయడం కోసం. ఇక్కడ నామినేషన్స్ ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు ఓనర్స్గా మారిన సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళని టెనెంట్స్ నామినేట్ చేయాలి. అయితే మొత్తం కలిపి వీళ్ళు ఐదుగురిని నామినేట్ చేయాలి. ఐదుగురిలో కంపల్సరీ ఒకళ్ళు వాళ్ళ మధ్యలో ఉండి ఒకళ్ళు నామినేట్ చేయాలి. అంటే ఎవరైతే టెనెంట్స్గా ఉన్న ఇప్పుడు కామనర్స్ ఉన్నారో వాళ్ళ నుంచి ఒకళ్ళని నామినేట్ చేస్తూ మిగిలిన సెలబ్రిటీస్లోంచి నలుగురిని నామినేట్ చేయాలి. ప్రస్తుతానికైతే ఇది చెప్పారు. అయితే ఫస్ట్ వీళ్ళందరూ ఉన్న ఐదుగురిలోంచి ఎవరైతే కామనర్స్ ఉన్నారో వాళ్ళలోంచి ఒక్క పవన్ కళ్యాణ్ తప్ప డీమాన్ పవన్ కానీ, శ్రీజ కానీ, హరీష్ కానీ, అలాగే ప్రియా కానీ ఏకగ్రీవంగా సంజనా గారిని అయితే నామినేట్ చేశారు. ఎందుకంటే తను కెప్టెన్ అయిన తర్వాత కొద్ది ఎవిల్ రూపం చూపించారు, అలాగే అహం ఎక్కువ ఉందని, అలాగే ఆమె అనుకున్నదే చేస్తుంది, ఎవరు చెప్పినా వినదు, ఒక అబద్ధాన్ని చెప్పినా వినదు, అబద్ధం అని తెలిసినా సరే ఒప్పుకోదు అని చెప్పి నామినేట్ చేశారు సంజనాని. సెకండ్ నామినేషన్ అందరూ కలిసి సెలెక్ట్ చేసుకుంది రీతు చౌదరిని. ఎందుకంటే తను అటెన్షన్ కోరుకుంటుంది, కెమెరా కోసం తను ఏం చేస్తుందో తనకే తెలియట్లేదు. అలాగే కొన్ని అబ్యూజింగ్ వర్డ్స్, అంటే ఎలా అంటే పతివ్రత శిరోమణులు అనే వర్డ్ వాడారనే విషయంలో ఏంటి శ్రీజ కానీ ప్రియా కానీ చాలా హట్ అయ్యారు. ఆ విషయంలో నామినేట్ చేశారు. అలాగే హరీష్ గారు చెప్పిన పాయింట్ ఏంటంటే, ప్రతి ఒక్కరు వచ్చి ఆమెని బుజ్జగించాలి బుజ్జగించాలి అని కోరుకుంటుందని చెప్పడం ఒక పాయింట్. విచిత్రంగా ఏంటంటే డేమాన్ పవన్ కూడా ఈ విషయంలో ఏం ఖండించకుండా, ఎక్కడ తనకి ఒకవేళ ఫేవర్గా రీతుకు మాట్లాడినట్టయితే ఎక్కడ నెగిటివ్ అనుకుంటారని అయితే ఏం ఖండించకుండానే సాఫ్ట్గానే దాన్ని స్కిప్ చేసినట్టు అనిపించింది. ఈవెన్ కళ్యాణ్ కూడా ఈ విషయంలో ఏమీ నో చెప్పలేదు, ఏమనలేదు. వాళ్ళ ఏదైతే పతివ్రత శిరోమణులు అనే విషయంలో ఫీల్ అయ్యారో అలాగే అటెన్షన్ కోరుకుంటుంది, ప్రతి విషయంలో బుజ్జగించాలని కోరుకుంటుంది అని హరీష్ గారు చెప్పిన దానికి ఒక రకంగా చెప్పాలంటే ఏకీభవించారు, ఏం అబ్జెక్షన్ అయితే చెప్పలేదు. నెక్స్ట్ సునీల్ శెట్టి గారు, మూడో వ్యక్తి ఎవరంటే సునీల్ శెట్టిని సెలెక్ట్ చేసుకున్నారు, నామినేషన్లో పెట్టారు. ఎందుకంటే ఒకటేంటంటే ఆయన ఇండివిజువల్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఈవెన్ మొన్న జరిగిన బాస్కెట్ టాయ్స్ దాచుకునే కాంపిటీషన్లో కూడా, కెప్టెన్సీ దీంట్లో కూడా ఆయన అసలు తన గేమ్ తను ఆడలేదు. సంజన గారు చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆడారు తప్ప ఏది కూడా తనకు తనగా నిర్ణయాలు తీసుకోలేదు. ప్రతిదీ కూడా పక్కన వ్యక్తుల్ని డిపెండ్ అయ్యి చేస్తున్నారు తప్ప ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు బాగా. అలాగే ఫుడ్ విషయంలో ప్రియా కూడా కంప్లైంట్ చేసింది ఏంటంటే, నన్ను ఫుడ్ విషయంలో నన్ను అడిగారని చెప్పి నన్ను అడగడం అయితే నాకు నచ్చలేదండి, నేనే ఇంకా ఆయన ఫేవర్ చేశాను, అయినా సరే ఆయన అలా అనడం అంటే ఈ పర్సనల్గా ఆమె అన్నారని చెప్పి ఫీల్ అయ్యి వేసింది తప్ప ఒక ప్రాపర్ రీజన్ అయితే సునీల్ శెట్టి గారికి వీళ్ళందరూ చెప్పిన రీజన్లు అయితే ఇన్వాలిడ్గా అనిపించాయి. ఎక్కడ కూడా ఆయన వైపు నుండి ఒక క్యాపబుల్ అంటే ఒకటైతే నిజం, డిపెండ్ అవుతున్నారు, ఒక డెసిషన్ తీసుకోలేకపోతున్నారు అనేది ఫస్ట్ వీక్ అయితే ఓకే. బట్ సెకండ్ వీక్ వచ్చేసరికి చాలా చేంజ్ అయితే వచ్చింది ఆయనలో, అందుకే ఓట్లు కూడా వేశారు ప్రేక్షకులు. బట్ ఓకే 50-50 సునీల్ శెట్టి గారి విషయంలో అయితే 50-50 ఏకీభవిస్తాను నేనైతే. ఇక్కడ twist ఏంటంటే రాము రాథోడ్ని కూడా సెలెక్ట్ చేశారు. అంటే ఫస్ట్ సంజయ్ అయితే కన్ఫర్మ్ చేస్తారండి. ఈ కన్ఫర్మ్ చేసేసి ఆమె ఫోటో తీసుకెళ్ళి అక్కడ స్టిక్ చేస్తారు, ఆమె కన్ఫర్మ్ నామినేషన్స్లో. ఇంకా ఎంతమందిని చేయాలి, ఇంకొక ముగ్గురిని సెలెక్ట్ చేయాలి. ఆ ముగ్గురులో ఫస్ట్ ఆల్రెడీ చెప్పాను, సునీల్ శెట్టి గారికి ఒక రీజన్ చెప్పారు, రీతు చౌదరికి ఒక రీజన్ చెప్పారు. భరణి గారి విషయం వచ్చేసరికి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు ఆయన నామినేట్ చేయడం. అంటే ఫేక్ గీక్ హరీష్ గారే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి కావాలని చెప్పి ఆయన్ని మిగతా ఎవరైతే తనతో పాటు ఓట్లు వేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, రుద్దడానికి ట్రై చేస్తున్నాడు తన అభిప్రాయాన్ని అని చెప్పి అర్థమైంది. ఆయన భరణి గారిని ఒకరిని హరీష్ గారు ఒక్కడే నామినేషన్లో పెట్టుకున్నారు. అండ్ రాము రాథోడ్ని కూడా ఏ రీజన్ అంటే మనం టాయ్స్ తీసేటప్పుడు బాస్కెట్లోంచి కనీసం రెస్పాండ్ అవ్వలేదు, డిఫెండ్ చేయలేదు, అసలు ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండిపోయాడు అనే రీజన్తో ఆయన్ని హరీష్ గారు అలాగే పవన్ కళ్యాణ్, డీమాన్ పవన్ ఓకే అన్నారు. అంటే ఇక్కడ మిగతా ముగ్గురి కోసం నలుగురిని లైన్లో పెట్టారు. ఎవరినంటే రీతు చౌదరి, భరణి, సునీల్ శెట్టి అండ్ రాము రాథోడ్. ఈ నలుగురిలో ఉండి ఇప్పుడు ఈ వీళ్ళు ఏకాభిప్రాయంతో వీళ్ళు ఇప్పుడు ముగ్గురిని నామినేట్ చేయాలి ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ హౌస్ ఓనర్స్గా ఉన్న సెలబ్రిటీస్ నుండి సంజనాని సెలెక్ట్ చేస్తారు. మొత్తం ఐదుగురిని సెలెక్ట్ చేయాలి. ఇంకా ముగ్గురు వచ్చేసి హౌస్ ఓనర్స్ సెలబ్రిటీస్ నుండి సెలెక్ట్ చేయాలి. అలాగే టెనెంట్ నుంచి ఫైనల్గా ఒకరిని సెలెక్ట్ చేస్తారు. అది ఇంకా డిస్కషన్ రాలా. అయితే ప్రస్తుతానికైతే మాత్రం నలుగురిని, రాము రాథోడ్, రీతు చౌదరి, సునీల్ శెట్టి అండ్ రీతు చౌదరి, ఈ నలుగురిలో ఉండి ఎవరిని ముగ్గురు తీయాలనే దాని మీద ఈ ముగ్గురు మధ్య భయంకరమైన డిస్కషన్ అయితే సాగుతుందండి. అది సాగింది మామూలు కూడా కాదు. ఒకళ్ళ మీద లాస్ట్కి ఒకళ్ళనొకరు తిట్టుకునే స్థాయి, అంటే ఒకరినొకరు ఒకళ్ళ ఓటు హక్కు వీళ్ళకు ఉంటే డెఫినెట్గా వీళ్ళలో ఒక ముగ్గురిని నామినేట్ చేసుకునేవాళ్ళు. ఆ రేంజ్లో అయితే గొడవ జరుగుతుంది. మొత్తానికి సంజనా గారి తర్వాత అందరూ కలిసి సునీల్ శెట్టి గారిని అయితే నామినేట్ చేశారు. ఎందుకంటే ఆయన స్టాండ్ తీసుకోవట్లేదు, ఏ విషయంలో డిపెండ్ అవుతున్నారు. ఈవెన్ బాస్కెట్ టాయ్ దాచుకునే కాంపిటీషన్లో కూడా ఆయన పదే పదే సంజనా గారి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యారు తప్ప ఆయన నిర్ణయం మీద ఆయన ఎక్కడా నిలబడలేదు అనేది అందరూ ఏకాభిప్రాయంగా ఆయన్ని నామినేట్ చేశారు. తర్వాత వచ్చేసి రీతు చౌదరి. రీతు చౌదరి గారిని ఎందుకు నామినేట్ చేశారంటే ఒకటే స్ట్రాంగ్ రీజన్ ఇక్కడ ఏం లేదండి. మిగతా వాళ్ళు ఎవరికి పెద్ద పెద్ద అభిప్రాయాలు ఏం లేవు. ఆమె ఎన్ని తప్పులు చేసినా, ఆ సంచాలకుగా చేసినా, ఏం చేసినా, ఎందుకంటే ఆమె సంచాలకుగా కానీ ఏది తప్పులు చేసినా అది వీళ్ళ ఫ్రెండ్కి ఫేవరెటిజంగా చేసింది కాబట్టి ఆ పాయింట్ ఎవరూ రేజ్ చేయలేదు. బట్ నామినేట్ చేయడానికి రీజన్ ఏం రేజ్ చేశారంటే పతివ్రత శిరోమణిలో అనిందంట. పతివ్రత శిరోమణులని పర్సనల్గా అనిందని పర్సనల్గా ఫీల్ అయ్యారు, అందుకని నామినేట్ చేస్తున్నారు తప్ప ఆమె ఎన్ని తప్పులైతే చేసిందో గేమ్లో గేమ్లో యాజ్ అ సంచాలకుగా ఎన్ని తప్పులు చేసింది, ఒక ఫ్రెండ్ని ఎలా మోసం చేసింది అనేది మాత్రం ఎవరు ఆ పాయింట్లో నామినేట్ చేయలే. ఇది విచిత్రం. అయితే ఈ విషయంలో డిమోన్ పవన్ అబ్జెక్ట్ చేస్తూనే వచ్చాడు. ఏమండి ఆమె బూతు తిట్టిందా, అది బూతా లేదా అని నేను మాట్లాడలే, బట్ ఇంకా ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి, వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా మాట్లాడచ్చు కానీ అంటే అసలు సమస్య లేదు. వాళ్ళిద్దరైతే మాత్రం డామినేట్ చేసి పడేశారు. పాపం ఆయన ఇంకా డేమాన్ పవన్ తన అభిప్రాయం చెప్పేలోపే నీ ఫ్రెండ్ అని చెప్పి ఇక్కడ సపోర్ట్ చేయడం కాదు, ఇక్కడ తప్పు జరిగినప్పుడు నువ్వు సపోర్ట్ చేయకు, గేమ్లో సపోర్ట్ చేసుకో, ఇక్కడ సపోర్ట్ చేయకూడదు అని చెప్పి నోటికి తాళం వేసేశారు. ఫస్ట్ సేమ్ ఇదే పని చేశారు వీళ్ళిద్దరూ. ఈ ఇద్దరు గడుగ్గాయలు ఏం చేశారంటే రీతు చౌదరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి పడేశారు ఆ డెసిషన్లో. లేదంటే అక్కడ రీతు చౌదరి మిస్టేక్ చేసేది కాదు, పదే పదే నువ్వు సపోర్ట్ చేస్తావు మీ ఫ్రెండ్ కదా, అబ్బా శబాస్ శబాస్ సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ ఒకటి అని అనేసరికి ఫ్లిప్ అయ్యి ఆమె డెసిషన్ కూడా చేంజ్ చేసుకుంది. డెమాన్ పవన్ని భరణి గారిని అవుట్ ఆఫ్ the game పంపించింది. సేమ్ ఇక్కడ డెమాన్ పవన్ డెసిషన్ని మ్యానిపులేట్ చేస్తారు వీళ్ళిద్దరు. మొత్తానికైతే రీతు చౌదరి, సునీల్ శెట్టి గారి తర్వాత రీతు చౌదరిని ఓకే చేశారు. తర్వాత ఫ్లోరా గారిని చేయడానికి అయితే నాకైతే కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఫ్లోరా గారు ఎక్కడ కూడా ఆమె అబ్జెక్ట్ చేయట్లేదు. ఆమెని ఎవరైనా మొన్న బోరింగ్ ఎవరో మెంబర్ అంటే ఈమెని అనానిమస్గా సెలెక్ట్ చేస్తే కనీసం అబ్జెక్ట్ చేయలేదు, హ్యాపీగా వెళ్ళిపోయింది. ఆమె జైల్లోకి వెళ్ళిపోయింది, తీసేసుకుంటుంది. ఎవరైనా ఏమనంటే కూడా ఆమె దానికి రివర్స్ ఏమి కౌంటర్ ఇవ్వట్లేదు. ఆమె గురించి ఆమె ఫైట్ చేయట్లే. ఏంటంటే ఆమె ఇప్పటివరకు కూడా ఒకవేళ నామినేషన్లో గెలుస్తుంది దేనికంటే ఒకటే ఒకటి రీజన్, కొద్దిగా ఫెమిలియర్ ఫేసు, హీరోయిన్, కొద్దిగా ఆ సాఫ్ట్ నేచర్కి కొంత ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఆ సాఫ్ట్ నేచర్కి ఒక హ్యుమానిటీతో అయితే ఓట్లు పడుతున్నాయని చెప్పాలి. పదే పదే ప్రతి వారం ఇదే జరుగుద్ది అనుకుంటాం. ఫ్లోరా గారికి కూడా అది కరెక్ట్ అవ్వదు, అది ప్రతి వారం అవ్వదు. అయితే ఇప్పుడు ఎవరు నలుగురైతే సెలబ్రిటీస్ అంటే నలుగురైతే అయ్యారు ఓనర్స్గా ఉన్న సెలబ్రిటీస్ ఎవరంటే సంజన గారు, రీతు చౌదరి, సునీల్ శెట్టి, ఫ్లోరా, ఈ నలుగురు అయితే నామినేట్ అయ్యారు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే ఈ ఎవరైతే ఇప్పుడు నామినేట్ చేశారో వాళ్ళ నలుగురిని వీళ్ళలో నుండి ఒకరిని వీళ్ళే వీళ్ళే నామినేట్ చేసుకోవాలి. వెరీ ఇంట్రెస్టింగ్ డిస్కషన్ అయితే సాగుతుంది. ఎవరు ఈ టెనెంట్స్గా ఉన్న కామనర్స్ నుండి నామినేషన్లు పెట్టుకుంటారు ఈ ఐదుగురు అనేది, వీళ్ళల్లో వీళ్ళు నామినేట్ చేసుకోవాలి కదా మరి ఐదో నెంబర్గా. అయితే ఈ డిస్కషన్ ఫస్ట్ రావడమే హరీష్ గారు ప్రియాని సెలెక్ట్ చేశారు. ఎందుకంటే ఒకటే రీజన్ ఏంటంటే తినేటప్పుడు ఓనర్స్ని కొద్దిగా మనసు అదే కొద్దిగా ఆలోచించి తినండి తినేటప్పుడు అనే అర్థం వచ్చినట్టు తను ఆ మాట అనడం అనేది చాలా బాధ అనిపించిందండి. ఏదో తినే ఇంత ముద్దకు కూడా ఆలోచించుకొని తినండి అంటే తినొద్దన ఏమని అంటున్నట్టు ఆ మాటకి నేను అప్పుడు హట్ అయ్యి నేను భోజనం కూడా మానేశాను. అలా తినబుద్ధి కాలేదు నాకు. నాకు అలా మాట అనడం అయితే నాకు నచ్చలేదు అని చెప్పి తను నామినేట్ చేశాడు ఒక్క మాట కోసం. సరే, తన నెక్స్ట్ అవకాశం ప్రియా ఉంది కాబట్టి ప్రియా తీసుకుంది. నేనైతే హరీష్ గారిని నామినేట్ చేస్తాను అనుకుంటున్నాను అంది. ఎందుకు అంటే ఎందుకంటే మీరు లాస్ట్ వీక్ మొత్తం మీరు చేసిన బిహేవియర్ బాగాలేదండి, అసలు మాట్లాడకుండా అలగడం, భోజనం మీద అలగడం, సైడ్ కూర్చోవడం, ఈవెన్ మీరు 1 వీక్ పాటు ఎవరితో కూడా కనెక్ట్లో లేరు. సో ఎందుకు మీకు మీరే గివప్ ఇచ్చినట్టు అనిపించింది కాబట్టి మీరు హౌస్లో ఉండడానికి అర్హులు కారేమో నాకు అనిపిస్తుంది అని చెప్పి ప్రియా చెప్పింది. దానికి కౌంటర్గా నేను నా నేషనల్ టెలివిజన్లో నన్ను అంత ఇది చేసినప్పుడు, నన్ను నా క్యారెక్టర్ అసాసినేట్ చేసినప్పుడు, నన్ను తక్కువ చేసి అమ్మాయిలకి నేను వాల్యూ ఇవ్వను, తక్కువగా చూస్తానని మీరు పోర్ట్రేట్ చేయడానికి ట్రై చేసినప్పుడు మరి నాకు బాధ అనిపించింది. అందుకని నేను తినలేకపోయానండి. నేను బాధలో ఉన్నప్పుడు మీ దగ్గరకు వచ్చి పలకరించుకుంటూ కూర్చొని ఎలా కూర్చోమంటారో, సంబరాలు చేసుకోమంటారా అని చెప్పి క్వశ్చన్ చేశారు. అక్కడ తను ప్రియా అయితే డిఫెండ్ చేయలేదు, దానికి ఆన్సర్ కూడా చెప్పలేదు. జస్ట్ అలా ఉన్నారు కాబట్టి నేను నామినేట్ చేస్తానని చెప్పేసి నేను ఏదో చెప్పాడు, రిప్లై కూడా రాలేదు. వీరిద్దరు ఒకరినొకరు నామినేట్ చేసుకున్నారు. నెక్స్ట్ శ్రేయ కూడా ఏముందంటే నాకు మీ ఇద్దరు మీద నాకు ఉందండి అని చెప్పేసింది. చాలా తెలివిగా చెప్పింది. ఎందుకంటే ఇటు డిమాన్ పవన్ని ఆమె చెప్పడానికి వ్యాలిడ్ రీజన్ లేవు, కళ్యాణ్ కూడా చెప్పడానికి లేదు, ఎందుకంటే వాళ్ళకి మధ్య ఎక్కువ కమ్యూనికేషన్ లేదు, ఉన్నంతలో ఆడుకుంటారు కదా, అంతకుమించి ఏం లేదు. ఇక్కడ ప్రతిసారి గొడవలు జరిగింది ఎవరితో అంటే ప్రియా పక్కన ఉంటుంది ఫ్రెండ్, ఏదో విషయంలో నచ్చి ఉండదు. అలాగే హరీష్ గారు పదే పదే తనతో గొడవకు దిగారు, నువ్వేంటమ్మా నీకు అసలు ఇమ్మెచ్యూర్ నువ్వు అని కూడా చాలా డైలాగులు వేశారు. కాబట్టి తన మీద కోపం ఉంది కాబట్టి ఇద్దరిని నాకు ఇద్దరి మీద ఉందని సింపుల్గా శ్రీజ తప్పుకుంది. సేమ్ డీమాన్ పవన్ కూడా నాకు కూడా మీ ఇద్దరి మీద ఉందండి, మీ ప్రియా అండ్ హరీష్ గారు మీ ఇద్దరి మీదే ఉంది నాకు అని అన్నారు. తర్వాత పవన్ కళ్యాణ్ కూడా నాకు కూడా సార్ మీ ఇద్దరు నా దృష్టిలో ఉన్నారండి, నామినేషన్కి వెళ్ళేవాళ్ళు మీ ఇద్దరు నుంచి ఒకరు వెళ్ళాలి అని చెప్పి తేల్చాడు. ఏంటి రీజన్ అంటే కళ్యాణ్ ఏం చెప్పుకొస్తున్నాడంటే, సార్ మొన్న ఏదైతే ఉందో మీరు నా ప్రొఫెషనల్ తీసుకొచ్చి మీరు స్టాండ్ తీసుకోలేదు నా విషయంలో, మీరు మాట్లాడలేదు, అంతమంది నన్ను కార్నర్ చేస్తున్నప్పుడు కనీసం పవన్ కళ్యాణ్ గారు మీరు చేయలేదు, కనీసం మీ ప్రొఫెషనల్కి ఆ ప్రొఫెషనల్ ఉన్నాడు ఎవరు అలా చేయరు అనే ఉద్దేశం వచ్చినట్టు మీరు అన్నారు. అలా పర్సనల్ అటాక్ చేశారనే విషయంలో నాకు నచ్చలేదంటే ఇప్పుడు కూడా నచ్చలేదు. ఈవెన్ అది చెప్పినప్పుడు కూడా మీరు అంగీకరించలేదు నామినేషన్స్లో పోయిన వారం అని చెప్పి ఆ విషయంలో మిమ్మల్ని నామినేట్ చేస్తానని అయితే చెప్పి. ఇక వంతు డీమాన్ పవన్ ఒక్కడే హరీష్ గారిని నామినేట్ చేయాల్సింది ఉంది యునానిమస్గా. ఆయన చెప్పిన పాయింట్లు కూడా చాలా వ్యాలిడ్ పాయింట్లే చెప్పాడు. సార్ మీరు ఏదైతే కొన్ని మాటలు జారారో అలాగే అవతల వ్యక్తుల్ని మీరు జోక్ అని చెప్పి మాటలనే మాటలు ఉన్నాయో ఆ విషయంలో మాత్రం మాకెందుకో నచ్చలేదు. అదే నేను చెప్తే దాన్ని అటాకింగ్ మోడ్లోకి వెళ్ళిపోయారు హరీష్ గారు. ఎలా అంటే నువ్వు నీ ఫ్రెండ్ అయితే నీ ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్ అంటే రీతు గారి గురించి ఇండైరెక్ట్గా ఆమె పాయింట్ వచ్చేసరికి మాత్రం ఆమె ఏం మాట్లాడినా, ఆమె ఎన్ని బూతులు మాట్లాడినా నువ్వు ఏం మాట్లాడకుండా ఏదో కవర్ చేసుకుంటూ లత్కోరు మాటలు మాట్లాడావు అని చెప్పి ఈ వర్డ్ అయితే వాడాడు. ఈ వర్డ్ వాడి ఇప్పుడు నా దగ్గరకు వచ్చేసరికి మాత్రం అంటే నీకు ఎవరు మంచిగా ఉంటే వాళ్ళ గురించి నేను టచ్లో ఎక్కువ ఉండను కాబట్టి నా గురించి మీరు అలా అంటున్నారు, మీరు స్టాండ్ తీసుకోలేదు, స్టాండ్ తీసుకోకుండా మాట్లాడకపోవడం వల్ల ఇవన్నీ వచ్చాయి, ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి మీరు అందరూ కలిసి నాటకాలు ఆడారు అది ఇది అని చెప్పి మాట్లాడి చాలా ఎక్కువగానే మాట్లాడారు. ఆయన అక్రోశం, ఆయన ఒరిజినాలిటీ, క్వాలిటీ, రంగులు మొత్తం ఈ దెబ్బతో బయటకు వచ్చాయి. ఎందుకంటే ఎవరైతే పక్కన ఉన్నారని ఇప్పటివరకు మురిసిపోయాడో వాళ్ళందరూ ఇప్పుడు ఆయన్ని తప్పును ఎత్తి చూపేటప్పుడు తట్టుకోలేకపోతున్నాడు. ఆయన తట్టుకోలేక శ్రీజ అని అటాకింగ్ మోడ్లోకి వెళ్ళాడు. వాళ్ళు అన్నారు లట్కోర్ మాటలు అనే మాట చాలా రాంగ్ సార్, అలా మాట్లాడకూడదు అంటే ఆమె నువ్వే చెప్పాలి, నువ్వు ఎంత గౌరవిస్తావు, నీ వయసు తగ్గ మాటలు మాట్లాడుతున్నావు అని ఆమె పర్సనల్గా అటాక్ చేయడం మొదలుపెట్టాడు. అలాగా చాలా అటాకింగ్ మోడు. అలాగే ఇంకో మాట కూడా అన్నారు ఆయన ఇంకా ఇంతే. తర్వాత సార్ అదే కాదు మీరు ఇంకో మాట కూడా అన్నారు, జోక్గా మీరు కూడా నోరు జారుతున్నారు, ఏం జారారు, రెడ్ ఫ్లవర్ అనడం చాలా రాంగ్ సార్ అన్నాడు. రెడ్ ఫ్లవర్ అనడం రాంగ్ అంటే నీకు అదే తెలియదు, ఇంకా పాతదే పట్టుకొని ఏడుస్తున్నావా, ఇంకా పాతదే పట్టుకొని ఇంకా ఎలా పడుతున్నారు మీరు అన్నారు. మరి భరణి గారి విషయంలో నువ్వు చేసింది ఏంటి? మరి నువ్వు కూడా అదే కోడిగుడ్డు పట్టుకున్నావు కదా, చాలా రోజులు సాగదీసి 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 ఇప్పటికి సాగదీస్తున్నారు ఆయన్ని అకారణంగా. మరి నువ్వు చేసిన తప్పును మాట్లాడేటప్పుడు నువ్వు లాస్ట్ వీక్ ఎందుకని అంటే ఎట్లా కుదురుతుంది? అందుకే వాళ్ళు ఆ పాయింట్ వాళ్ళకి నామినేట్ చేసే అవకాశం ఎప్పుడు రాలేదు, ఈరోజు వచ్చింది కాబట్టి మీ ఆ నెగిటివ్ పాయింట్ తీసుకొస్తున్నారు, మీరు ఇలా బిహేవ్ చేశారని చెప్పి. తప్పే ఉందండి. అదే కాకుండా పదే పదే వీళ్ళ మీద నోరేసుకొని వాళ్ళందరినీ హోల్డ్ చేయడానికి, సరే ఎవరి రంగులు ఏంటో ఈ వారం బయటకు వస్తాయిగా తేలిపోద్ది అంటే జనాలు నాకు ఓట్లేస్తారన్న గర్వం ఎక్కువైపోయింది హరీష్ గారికి. అసలు ఈ దత్తపుత్రుడిని ఇంకా బిగ్ బాస్ వదిలేయడం బెటర్. ఎందుకంటే ఆడియన్స్ అనేవాడు, వ్యూవర్ అనేవాడికి బిగ్ బాస్ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి.
రెస్పెక్ట్ అంటే ఏంటి? వెళ్ళిపోతాననేవాడిని అలాగే జనాలు కూడా వద్దనుకునేవాడిని హౌస్లో పెట్టి నరకం చూపించకూడదు వ్యూవర్స్కి కూడా. దయచేసి నెక్స్ట్ వీక్ ఆయన్ని ఒక నామినేషన్లో ఉంటే మాత్రం కొబ్బరికాయ కొట్టి ఇంటికి పంపించేయడం బెటర్ అనేది. మొత్తానికి టెనెంట్స్ నుండి వాళ్ళైతే మాత్రం హరీష్ గారిని నామినేట్ చేశారు 5వ నెంబర్గా. ఇక్కడికి ఒక ప్రాసెస్ కంప్లీట్ అయిందండి. అయితే నెక్స్ట్ ఒక twist ఉంది. ఏంటంటే అది ఏం చేశారంటే ఇప్పుడు ఆల్రెడీ 5గురు సెలెక్ట్ అయ్యారు. ఎవరంటే టెనెంట్స్ నుండి ఒకరు హరీష్ గారు, మిగతా నలుగురు ఓనర్స్ నుండి అంటే సెలబ్రిటీస్ నుండి సెలెక్ట్ చేశారు కదా. ఇప్పుడు ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో ఓనర్స్గా వాళ్ళకి ఒక పవర్ ఇచ్చారు. ఏంటంటే ఇప్పుడు అక్కడ ఐదుగురు ఉన్నారు కదా, ఆల్రెడీ నామినేట్ చేశారు కదా టెనెంట్స్ కామనర్స్, వాళ్ళ ఐదుగురిలోంచి ఒక ఇద్దరిని స్వైప్ చేయాలంటే ఎవరితో స్వైప్ చేస్తారన్నారు. ఎవరితో స్వైప్ చేస్తారంటే ఫస్ట్ అయితే మాత్రం ఏం చేశారంటే సంజనా గారిని సునీల్ శెట్టిని ముందు బోర్డులు తీసేశారు. ఏంటి రీజన్ అని అడిగారు. ఏం లేదు, సునీల్ శెట్టి గారికి అయితే ఆయన ఎఫర్ట్స్ ఆయన పరిధిలో ఆయన 100% ఇస్తున్నాడు. ఇంకోటి సంజనా గారిని ఎందుకు తీస్తామంటే సంజనా గారు అయితే మాత్రం ఈ వీక్ ఆమె ఏమి తప్పు చేయలేదు, అంతకు ముందు వారం తప్పు చేసి నామినేట్ అయిపోయింది, ఈ వారం అయితే ఏ తప్పు చేయలేదు కాబట్టి ఆమె ఆమె పరిధిలో ఆమె వరకు న్యాయం చేసుకుంటూ వస్తుంది, ఆమెనైతే నామినేట్ చేయడానికి వీల్లేదు, మేము యునానిమస్గా మేమందరం కలిపి తీసుకున్న నిర్ణయం అని చెప్పి సంజనా గారిని బోర్డులో అయితే తీశారు. ఎవరితో స్వైప్ చేశారంటే పవన్ కళ్యాణ్ ఆర్మీ జవాన్ అండ్ ప్రియా. కళ్యాణ్ ఎందుకంటే ఇన్వాల్వ్మెంట్ లేదు, ఎవరితో సరిగ్గా కమ్యూనికేట్ అవ్వట్లేదు, కొంతమందితోనే ఉంటున్నాడు, తింటున్నాడు, పడుకుంటున్నాడు, గేమ్లో కూడా అంత యాక్టివ్గా అంత ఇదిగా లేరు, ఆయన పార్టిసిపేట్ అంటే ఉన్నాడా లేదా అన్నట్టు ఉంటున్నాడు తప్ప ఎవరితో మింగిల్ అవ్వట్లేదు అనేది ఒక రీజను. ఇంకోటి ప్రియా ఎందుకంటే పదే పదే నోరు స్లిప్ అవ్వడం, తక్కువ చేసి మాట్లాడడం, అవతల వ్యక్తుల్ని వ్యంగ్యంగా మాట్లాడడం, తిండికి సంబంధించి హరీష్ గారు ఇందాక చెప్పారు చూసి తినండి అని అనడం ఒకటి, అలాగే మీరేమన్నా ఇక్కడికి వచ్చి డెసిషన్ తీసుకోలేరా, ముందే చీటీలు వేసుకొని వస్తారా ఏంటి అని చెప్పి తక్కువ చేసి మాట్లాడడం, పదే పదే నోరు జారడం అనేది నచ్చట్లేదు. అందుకే మిమ్మల్ని వాళ్ళు సునీల్ శెట్టి సంజనా గారికి ప్లేస్లో మిమ్మల్ని ఇద్దరిని స్వైప్ చేస్తున్నాం అని. నెక్స్ట్ ఇద్దరు ఎవరంటే నామినేట్ చేసింది ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళు, ఒకళ్ళు వాళ్ళ టీం నుండి రాముని అయితే సెలెక్ట్ చేశారు. రాముని దేనికి అంటే రాము మొన్న ఆడిన గేమ్లో అలా నిశ్శబ్దంగా ఉండిపోవడం, గేమ్ ఆడకుండా అలా వెనక్కి చేతులు పెట్టుకుని నుంచోవడం అనేది ఎవ్వరికి నచ్చలేదు. ఈవెన్ అది భరణి గారు అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన తర్వాత చెప్పారు, అరే నీ గురించి నేను ఏదైనా డిఫెండ్ చేద్దామన్నా నువ్వు చేసిన పనికి నేను డిఫెండ్ చేయలేకపోయానురా నేను కూడా తమ్ముడు అని చెప్పి తను చెప్పడం. అలాగే రాము కూడా లేదు సార్ లేదన్నా నేను కూడా ఫీల్ అయ్యాను, నాకు నేనే బోర్డు పెట్టుకుందామని అయితే ఫిక్స్ అయ్యానన్నా అని చెప్పి తను కూడా యాక్సెప్ట్ చేశాడు. ఎందుకంటే ఆయన ఏం ఆడలే ఆ రోజు గేమ్, నాగార్జున గారు కూడా అదే రేట్ చేశారు, అదొకటి ఇప్పుడు నామినేట్ అయ్యారు రాము గారు. అలాగే నెక్స్ట్ శ్రీజ అని సంజన గారు the legend, ఆమెతో డిబేట్ దిగాలంటే సంజన గారు కరెక్ట్ అని చెప్పి అందరూ కలిపి ఆమెని పంపించారు అనౌన్స్ చేయడానికి, నామినేట్ చేయడానికి. ఆమె చెప్పడం రీజన్ ఏంటంటే, నువ్వు తగుదనమ్మా అని ప్రతి విషయంలో సంబంధం లేకుండా వస్తావు, వన్స్ మొదలెట్టావంటే అది 1 hour 2 hours 3 hours ఎంతవరకైనా వెళ్తుంది, అవతల చచ్చిపోయినా సరే నువ్వు వదలవు, నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తావు, నీతో అసలు మాట్లాడాలంటే ఒక పాజిటివ్ వైబే రావట్లేదు ఎవరికి, అసలు నువ్వు ఉన్నావంటే అటువైపు వచ్చి మాట్లాడాలని కూడా భయపడుతున్నారు అందరూ, ఇలాంటి టైప్లో ఉన్నావు నువ్వు, వినడానికి కూడా యాక్సెప్ట్ చెయ్యి. ఇప్పుడు ఈవెన్ సంజన ఇలా చెప్తుంటే కూడా ఎంటర్ అయిపోయి అసలు ఎందుకు అన్నారు అని చెప్పి ఆమె అసలు మాట్లాడినట్లు అదే చెప్పింది, నీకు ఇలా చేస్తావు కాబట్టి ఇది మోస్ట్ ఇరిటేటింగ్, నువ్వు అసలు వినవని చెప్పి కొద్దిగా స్ట్రాంగ్గానే నామినేట్ చేసింది. ఇప్పుడు ఎవరెవరైతే నామినేషన్స్లో ఉన్నారో కళ్యాణ్, ప్రియా, ఫ్లోరా, రీతు, హరీష్ గారు, శ్రీజ అండ్ రాము రాథోడ్, వీళ్ళలోంచి ఒక్కళ్ళని సేవ్ చేసే అవకాశం కెప్టెన్ అయిన డిమాండ్ పవన్కి ఇచ్చారు. డిమాండ్ పవన్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా శ్రీజాని వ్యాలిడ్ రీజన్తో నామినేట్ చేయలేదు అని చెప్పి తను సేవ్ చేశాడు. అయితే ఇక్కడ ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను, అసలు ఏ రీజన్స్తో ఆమెను సేవ్ చేశాడో నాకు అర్థం కావట్లేదు. అట్లీస్ట్ తనకి హెల్ప్ చేయడానికి ట్రై చేసిన రీతు గారిని సేవ్ చేసిన కొంచెం ఒక పాజిటివ్ అయితే అనిపించేది. బట్ ఇక్కడ కంప్లీట్గా డిమాండ్ పవను వ్యూవర్స్ని మైండ్ గేమ్ ఆడదామని చెప్పి తనే పప్పులో కాలేసాడైతే అంట. ఎందుకంటే ఆ మాత్రం చూసేవాళ్ళు అంత పిచ్చోళ్ళ. ఇప్పుడు ఆయన అక్కడ హెల్ప్ చేసింది కాబట్టి ఇక్కడ కాపాడాడు అనే మాట వస్తుందని చెప్పి తెలివిగా అక్కడ శ్రీజాని సేవ్ చేశాడు. దానికన్నా ఆయన రాము రాథోడ్ని సేవ్ చేయొచ్చు, ఓకే, ప్రియాని సేవ్ చేయొచ్చు. అంటే శ్రీజాతో కంపేర్ చేస్తే, నేను శ్రీజాతో కంపేర్ చేస్తే రాము రాథోడ్ని కూడా సేవ్ చేయొచ్చు మీరు అక్కడ. అంతెందుకండి, పవన్ కళ్యాణ్ సేవ్ చేయొచ్చు కదా. పవన్ కళ్యాణ్ మోర్ అసలు తను చాలా బెటర్, శ్రీజాతో కంపేర్ చేస్తే చాలా చాలా బెటర్. అరే అసలు ఒకటి డిమాండ్ పవన్ చేసింది అయితే 100% రాంగ్. ఆయన ఏదైతే శ్రీజాని సేవ్ చేశాడో, శ్రీజ ఒక్కసారి కనుక నామినేషన్లోకి వెళ్ళిందంటే మాత్రం తిరిగి హౌస్లో కూడా అడుగు పెట్టదు. అసలు ఆ మాత్రం సెన్స్ కూడా లేకుండా ఎలాగ హౌస్లో ఉంటున్నారనేది నాకైతే అర్థం కావట్లేదు. కెప్టెన్గా డిమాండ్ పవన్ చాలా రాంగ్ స్టెప్ తీసుకున్నాడు, ఇదైతే మాత్రం చాలా రాంగ్. ఇది ఈ రోజుతో నామినేషన్ ప్రక్రియ కంప్లీట్ అయింది.